సలార్ సినిమా చూసి సంచలనమైన వ్యాఖ్యలు చేసిన జీవిత రాజశేఖర్. జీవిత రాజశేఖర్ ఇప్పుడు మాత్రం ఇలాంటి కామెంట్స్ చేసేసరికి ఈ కామెంట్స్ కాస్త నెట్టింట చాలా వైరల్గా మారుతున్నాయట. సినీ ఇండస్ట్రీ వర్గాల్లోనే జీవిత రాజశేఖర్కి ఎంత మంచి నేమ్ ఉందో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. నటులుగా మాత్రమే కాకుండా సేవా కార్యక్రమంలోనూ వీరిద్దరూ ఎప్పుడు ముందు వరుసలోనే ఉంటూ ప్రతి ఒక్క ప్రేక్షకాదరణ పొందుతూనే ప్రజల చెంత సదా మీ సేవలో అంటూ ఎంతో విజయవంతంగా అందరి బాధల్ని తెలుసుకుంటూ వారందరికీ సహాయం చేస్తూ ఉంటారు జీవిత రాజశేఖర్. అయితే మరి అలాంటి జీవిత రాజశేఖర్ గారికి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. అయితే ఈ తరుణంలోనే ప్రభాస్ యొక్క మూవీస్ ఎప్పుడు రిలీజ్ అయినా కానీ వెంటనే ప్రత్యేకంగా థియేటర్కి వెళ్ళి మరి ఈ సినిమాలను వీక్షిస్తూ ఉంటారంట జీవిత రాజశేఖర్. అందుకోసమని మరి ఇప్పుడు మాత్రం ప్రపంచవ్యాప్తంగా ఎంతో గ్రాండ్గా డిసెంబర్ ఇరవై రెండవ తేదీన రిలీజ్ అయిన సలార్ మూవీని చూడడానికి ప్రత్యేకంగా థియేటర్కి వెళ్ళారట జీవిత రాజశేఖర్. వెళ్ళడం మాత్రమే కాకుండా వీరు మాత్రం అనంతరం బయటికి వస్తూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట ఈ ప్రభాస్ గురించి, అలాగే సలార్ మూవీ గురించి. మరి వారు మాట్లాడుతూ ప్రభాస్ని మాత్రం ఇలా వాయిలెన్స్గా చూడడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అయితే ఎప్పుడు చూసినా కానీ ప్రభాస్ని చాలా పాజిటివ్గా, ప్రజెన్సివ్గా, లవర్ బాయ్ లాగా చూశాను. కానీ మొట్టమొదటిసారిగా ఇలా వాయిలెన్స్గా చూసేసరికి ఒక్కసారిగా గూస్ బంప్స్ వచ్చాయి. కానీ సలార్ మూవీతో మాత్రం ప్రభాస్ అంటే ఏంటో ఇండస్ట్రీ వర్గాలందరికీ కూడా అదిరిపోయేలాగా తెలిసేలాగా చేశాడు అంటూ జీవిత రాజశేఖర్ మాత్రం ఈ యొక్క సలార్ మూవీని చూసి షాకింగ్ కామెంట్స్ చేశారట. అంటే ఈ మూవీ యొక్క లెవెల్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. మొత్తానికైతే ఈ మూవీలోని ఎలివేషన్స్, అలాగే ఫైట్ సీన్స్, ఎమోషనల్ సీన్స్ అన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉన్నాయంటూ జీవిత రాజశేఖర్ గారు ఈ సినిమాను చూసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారట.